హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మనం ఒక డిఫరెంట్ స్టైల్లో చేపల పులుసు ఎలా పెట్టుకోవాలో నేర్పించేస్తాను. అది కూడా నాలుగు కేజీల క్వాంటిటీలో చెప్తున్నాను నేను. నాలుగు కేజీలు కట్ల ఇది చేప. మా తోడుకోడలు చేశారనమాట. నాకు అత్తమ్మ ఇంట్లో చేపల కూర చాలా ఇష్టము. లైవ్ ఫిష్ దొరుకుతుంది. సో ఫ్రెష్ ఫిష్తో చేస్తే ఆ కర్రీ టేస్ట్ ఇంకా బాగుంటుంది కదా. చాలా ఈజీగా టేస్టీగా పులుసుని ఎలా పెట్టేసుకోవాలో నేర్చేసుకుందాము. నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, అదేవిధంగా ఒక ఎనిమిది పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా చేసుకుని ఆయిల్లో చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నాలుగు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అది పచ్చివాసన పోయిన తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అదేవిధంగా కొంచెం పసుపుని యాడ్ చేసుకుని తర్వాత పచ్చికారం యూస్ చేస్తున్నారు మా తోడుకోడలు అయితే ఇక్కడ. పచ్చికారం యూస్ చేయడం వల్ల కలర్ అట్లనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కొంచెం స్పైసీగా కూడా ఉంటుంది. మీకు ఏ కారం అవైలబుల్గా ఉంటే ఆ కారం మీ స్పైసెస్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇక్కడ మేము నాలుగు కేజీల కట్ల చేపను తీసుకున్నాము. చక్కగా కట్ చేసుకుని వాష్ చేసేసుకున్నాం అనమాట. ఈ కారం వేసిన తర్వాత ఒక లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి, లేదా ఒక మూడు నుంచి నాలుగు గ్లాసుల వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలి. ఒక యాభై గ్రాముల నుంచి డెబ్బై గ్రాముల వరకు చింతపండు అయితే పడుతుంది. సో ఆ చింతపండుని మనం ముందుగానే నానబెట్టుకుని ఆ పల్ప్ అంతా కూడా ఇలా మరుగుతున్న పులుసులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ చింతపండు పులుసు అదేవిధంగా ఈ వాటరు, ఈ ఆనియన్ ఇవంతా కూడా మంచిగా బాయిల్ అయిపోవాలి. చక్కగా ఫ్లేమ్ హైలో పెట్టుకుని ఈ విధంగా బాయిల్ చేసేసుకోండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అందరికంటే ముందుగా మీకు రీచ్ అవుతాయి. తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న చాప ముక్కలన్నీ కూడా వెడల్పాటి బాండీలోకి ఈ విధంగా చక్కగా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలన్నమాట. మనకి ఈ చింతపండు పులుసు అదేవిధంగా వాటర్ చక్కగా ఒక రోలింగ్ బాయిల్ అయ్యే వరకు ఉంచి ఫ్లేమ్ హైలో పెట్టుకుని ఈ ఫిష్ అన్నీ కూడా వేసేసుకొని చక్కగా అడ్జస్ట్ చేసేసుకోవాలి. మనం ఎక్కువ గరిటె పెట్టి కదపకుండా చేత్తోనే చక్కగా తిప్పుకుంటూ చేపల కూరని ప్రిపేర్ చేసుకుంటే చేప ముక్కలు అనేవి విరగకుండా ఉంటాయి. చక్కగా ఈ విధంగా అడ్జస్ట్ చేసేసుకుని పెట్టేసుకోవాలన్నమాట. అప్పుడే ఆ పులుసు అంతా కూడా అన్ని ముక్కలకి మంచిగా పట్టి చక్కగా కుక్ అవుతాయి. ఒకవేళ తలకాయ లాంటివి ఏమైనా ఉంటే టూ సైడ్స్కి మనం కొంచెం సేపు ఆగాక రొటేట్ చేసుకుంటే ఇంకా మంచిగా కుక్ అవుతుందన్నమాట. తర్వాత ఈ ముక్కలన్నీ యాడ్ చేసేసుకుని కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే ఈ స్టేజ్లో స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మేము ఈ కర్రీ చేసిన రోజు స్ప్రింగ్ ఆనియన్స్ లేవు, సో అందుకని మేమైతే స్కిప్ చేస్తాము. మీ దగ్గర ఉంటే కనుక అస్సలు అవాయిడ్ చేయొద్దు, వీలైనంత వరకు స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోండి, టేస్ట్ అయితే అల్టిమేట్ ఉంటుంది. ఇలా హైలో పెట్టేసుకుని ఫ్లేమ్ అనేది చక్కగా మూత పెట్టేసుకుని ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట. ఒక twenty minutes to thirty minutes పాటు కుక్ చేసుకోవాలి ఈ చేపల పులుసు అనేది. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం ఉడికిన తర్వాత మనకి తలకాయ మళ్ళీ ఇంకొక వైపుకి రొటేట్ చేసుకుంటే టూ సైడ్స్ కూడా మంచిగా బాయిల్ అవుతుంది. ఈ విధంగా కుక్ చేసుకోండి. నేనైతే ఈ స్టైల్లో చేపల పులుసు చూడడము ఫస్ట్ టైం, మా అక్క చేశారు ఇది. సో ఈ రకంగా కూడా చేపల పులుసు చేస్తారు అని నాకు తెలియదు. నేను ఒక వేరే స్టైల్లో చేస్తాను, ఒక్కొక్కరు ఒక రకంగా చేస్తారు కదా. ఇది కృష్ణా డిస్టిక్లో చేశారు మా అక్క. సో కృష్ణా డిస్టిక్ స్టైల్లో చేపల పులుసు మా ఊరిలో ఇలా పెడతారనమాట. హాఫ్ వరకు కుక్ అయిపోయిన తర్వాత మనం ఎప్పుడు కూడా గరిటె పెడితే చేప ముక్కలు అనేవి విరిగిపోతాయి. సో మనం అప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోవాలి అన్నప్పుడు ఈ విధంగా గిన్నెని రొటేట్ చేసుకుంటూ మనం ఇలా మిక్స్ చేసుకోవాలి చేపల పులుసు అనేది. అప్పుడు ఒక్క ముక్క కూడా విరగకుండా చాలా బాగా ప్రిపేర్ అవుతుందన్నమాట. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నెక్స్ట్ టైం చేపల పులుసుని ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thanks for watching. Bye bye.